హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, నా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేమైతే స్టార్ట్ అయిపోయాము. మా అమ్మ వచ్చినప్పుడు చాలా ప్లేసెస్కి వెళ్ళామన్నమాట. అందులో ఇప్పుడు వెళ్ళేది ఒక ప్లేస్. మా పిల్లలు చూసారా ఎంత అల్లరి చేస్తున్నారో. మేమైతే అక్కడి నుంచి ఒక ఆటో తీసుకొని వెళ్ళామన్నమాట. ఇంతకీ మేము ఏ ప్లేస్కి వెళ్తున్నామో చెప్పలేదు కదా, ఇప్పుడు చెప్తున్నాను. మేము ఢిల్లీలో zoo పార్క్ అయితే వెళ్ళామన్నమాట. నేనైతే ఫస్ట్ టైం అయితే వెళ్తున్నాను zoo కి. ఇంతవరకు జూకి అనేది నేను ఎక్కడా చూడలేదన్నమాట. మేమైతే అక్కడికి వచ్చేసాము, వెయిట్ చేస్తున్నాము ఎంట్రీ ఎటో చూసుకొని వెళ్ళటానికి. ఇదే అనమాట ఎంట్రన్స్, లోపలికైతే వెళ్ళాలి. మేమైతే లోపలికి వచ్చేసాము. ఇలాగా మొత్తం అంతా వాల్ అయితే ఉంది చుట్టూరు మొత్తం zoo కి మొత్తం అనమాట. లోపలికైతే వెళ్తున్నాము. అక్కడ నాకేదో కనిపిస్తుంది, దగ్గరికి వెళ్ళాక చూద్దామని ఆగాను. అది ఏంటి అంటే మన ప్లాస్టిక్ జోన్ అంట, అది anti plastic జోన్. దాన్ని ఒక ఫిష్ ఆకారంలో ఇట్లా చేసి పెట్టారు. నాకైతే చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. ఏంటా అది అని దగ్గర నుంచి వీడియో తీసి మరీ చూశాను. మన పనికిరాని ప్లాస్టిక్ ఐటమ్స్ అంతా కలిపి ఇలా అరేంజ్ చేశారు. ఏది ఎక్కడ భలే పెట్టారు అసలుకి. అన్ని ప్లాస్టిక్ ఐటమ్స్ ఏవేవి ఉంటాయో అవన్నీ పెట్టారనమాట. మేము తర్వాత ఇవన్నీ చూసుకొని లోపలికైతే వెళ్తున్నాము. మేమైతే టికెట్స్ ఆన్లైన్లోనే తీసుకున్నాము, అందుకే ఇక్కడ టికెట్ చూపించి లోపలికి వెళ్తున్నాం అనమాట. ఇలా లోపలికి వెళ్ళిన తర్వాత ఒక కౌంటర్ అయితే వస్తుంది. ఆ కౌంటర్ ఏంటంటే లోపల చాలా ప్లేస్ తిరగాల్సింది ఉంటుంది కాబట్టి పిల్లలతో మేము అంతగా తిరగలేమని ఇట్లాగా ఒక బ్యాటరీ వెహికల్ ఒకటి ఉంటుంది, అది ఎక్కి తిరగచ్చు అనమాట. అలాగే మనం పే చేసినందుకు బ్యాటరీ వెహికల్కి ఇలాగా ఒక ట్యాగ్ అయితే వేస్తారు మనకి చేతికి. ఇలా ట్యాగ్ వేయించుకున్న వాళ్ళని ఈ వెహికల్లో తిప్పుతారనమాట అదంతా. మేమైతే పిల్లలతో ఉన్నాం కదా అని ఇలా వెహికల్ మాట్లాడుకొని ఇలాగే ఎక్కామన్నమాట. మేము లోపలికైతే వచ్చేసాము. ఇదే జువాలజికల్ పార్క్ అంట. అక్కడైతే ఒక ఫోటో అయితే దిగాము. అక్కడైతే ఫస్ట్ మేము చూసింది ఏంటంటే స్వాన్. చాలా బాగున్నాయి వైట్ కలర్లో. మేమైతే నేను ఫస్ట్ టైం చూస్తున్నాను ఇన్ని స్వాన్లు ఒకే చోట ఉండడం అనమాట. అవైతే ఒక చోట ఒక సైడ్కి అయితే ఉన్నాయి, ఒకటి మాత్రం ఇక్కడ ఉంది చూస్తున్నాము. ఇది వచ్చేసరికల్లా zoo మొత్తం మ్యాప్ అనమాట. ఎటువైపు ఏ యానిమల్ ఉంటుంది అవన్నీ మ్యాప్ అయితే ఇచ్చారు. లోపలికి వెళ్ళిన తర్వాత మేము ఫస్ట్ టైం పీకాక్ చూస్తున్నాను ఇంత దగ్గర నుంచి, చాలా బాగుంది అసలు. తర్వాత అయితే లోపలికి వెళ్ళిన తర్వాత టైగర్ చూసాము. నేను ఫస్ట్ టైం టైగర్ చూస్తున్నాను. నేను zoo కి ఇంతకు ముందు కూడా ఎప్పుడూ వెళ్ళలేదు కాబట్టి ఇదే ఫస్ట్ టైం అనమాట. అది చూసిన తర్వాత నా కాళ్ళైతే వణికేశాయి, నేను చూడనని వెనక్కి వచ్చేసాను. మా వారైతే వీడియో తీ వీడియో తీ అంటున్నారు. బాబోయ్ ఈ వీడియో తర్వాత సంగతి, ముందు అసలు నాకు కాళ్ళు వణికిపోతున్నాయి, నేనైతే చూడనని చెప్పాను. అందుకని చాలా బాగుంది అసలు, ఇంత దగ్గర నుంచి చూస్తుంటే ఎంత థ్రిల్లింగ్గా ఉందని మా వారు ఫోన్ తీసుకొని మా వారు వీడియో తీశారనమాట. బాబోయ్ నేనైతే చూడను వీడియో తీనని చెప్పాను. అది అలా నడుచుకుంటూ వచ్చి అలా లోపలికి వెళ్తుందంట. నేనైతే వీడియో కూడా తీయలేదు, ఒకటి రెండు సార్లు అలా తొంగి చూశానమాట. అది దానికి మనం ఉండే ప్లేస్కి ఎక్కువ డిస్టెన్స్ కూడా లేదు, అందుకే నాకు చాలా భయమేసింది. కానీ అందరూ ఎలా చూస్తున్నారో, చిన్న పిల్లలతో సహా అందరూ అక్కడే నుంచొని చూస్తున్నారు. ఆ వాటర్ ఉంది కదా, ఆ వాటరే అనమాట దానికి మనకి ఉన్న డిస్టెన్స్. నాకైతే చాలా భయమేసింది, బాబోయ్ ఎందుకు వచ్చాను అనిపించింది. చిన్న చిన్న బర్డ్స్, యానిమల్స్ ఇవన్నీ మనం చూస్తాం, కానీ ఇలాంటి ఒక టైగర్ని చూసేటప్పటికి చాలా భయమేసింది. అది ఇంత దగ్గర నుంచి చూడటమా, మా నందుకు కూడా భయమే లేదు, అలాగే చూస్తూ ఉంది. వాళ్ళ డాడీ చూపిస్తున్నారు తనకి. నేను డిషిత మా అమ్మ అయితే చాలా దూరంగా ఉన్నాం. అది ఒక్కసారిగా అరిస్తే ఇంకా భయమేసింది, లోపలికైతే వెళ్ళిపోయింది అది. తర్వాత బేర్ని చూడటానికైతే వచ్చాము. ఇది మా డిషితాకైతే చాలా ఇష్టం అనమాట, ఎందుకంటే తను ఎక్కువ మాషా అండ్ the bear చూస్తుంటుంది. అందుకే తనకి చూపించాను, బేర్ చూడాలి చూడాలని గొడవ చేసింది లోపలికి వచ్చినప్పటి నుంచి, అందుకే చూపించామన్నమాట. లోపల ఇంకా వన్ ఆర్ టూ ఉన్నాయంట. ఇవి ఒకటి మాత్రం బయటకు వచ్చి ఇలా దాని మీద నుంచి కిందకి దిగింది, చాలా బాగుంది చూడటానికి. తర్వాత కొన్ని డేర్ అయితే చూసాం అనమాట. అక్కడ అక్కడ కొన్ని బర్డ్స్ కూడా ఉన్నాయి, చాలా చాలా ఉన్నాయి అక్కడ. మేము వీడియో తీయటానికి ఇదైతే కదలకుండా ఒకే చోట ఉంది, అందుకే వీడియో తీసాము. తర్వాత ఇది వైట్ టైగర్ అంట, చాలా దూరంలో ఎక్కడో కూర్చొని ఉంది. ఓకే దూరంలో ఉంది కదా చాలా అనిపించింది నాకైతే. ఎలిఫెంట్స్ అయితే నేను ఇంతకుముందు చాలాసార్లు చూశాను, కానీ మా నందుకి ఎలిఫెంట్స్ అంటే చాలా ఇష్టం, అందుకే తనని ఇక్కడ నుంచోబెట్టి చూపించామన్నమాట. ఎలిఫెంట్స్ ఎలిఫెంట్స్ అని గొడవ చేస్తుంది. ఇది వచ్చాకల్లా మొసలి. మొసలి మేము అక్కడ నుంచున్నంతసేపు అస్సలు కదలలేదు. ఫస్ట్ ఎలా ఉందో అలాగే ఉంది, దానికోసం వెయిట్ చేసాం అది కదలటం కోసం, తర్వాత వెళ్ళిపోయాము. ఇది వచ్చేకల్లా టైగర్ చీతా అంట. చీతాని చాలా దగ్గర నుంచి చూసాం. ఇవన్నీ ఇలా మధ్యలో ఇలా ఉన్నాయి కాబట్టి ఓకే చూడటానికి. ఆస్ట్రిచ్ అంట, ఆస్ట్రిచ్ దాని హైట్ ఉంటుంది కాబట్టి ఇలా అన్నీ అడ్డం పెట్టారు చూడటానికి వీలు లేకుండా. ఇలా కొన్ని జింకలు అయితే పరిగెడుతున్నాయి అక్కడ. అవి పరిగెడుతుంటే అసలు అక్కడ నిలబడి అలాగే చూడాలనిపించింది, ఎంత బాగుందో అసలుకి. వాటికి ఇంత ప్లేస్ ఇచ్చారు పరిగెత్తడానికి, అవి ఉండడానికి, చాలా బాగా అనిపించింది. అక్కడ లోపలికి వెళ్ళిన తర్వాత మా పిల్లలైతే ఐస్ క్రీమ్ తీసుకున్నారు. వాళ్ళు ఐస్ క్రీమ్ తీసుకోవడం ఏమో పై పైదంతా తినేసి అస్సలు తినరనమాట వాళ్ళు, మళ్ళీ అది నాకే ఇచ్చేస్తారు. తర్వాత అక్కడి నుంచి అయితే మేము బయటకు వచ్చేసాం. బాబోయ్ బయటపడ్డాం, అది చాలా అనిపించింది నాకు. ఎంత యానిమల్స్ ముందు టైగర్ చూసాక నాకు చాలా భయం వేసింది. అక్కడి నుంచి బయటకు వచ్చిన తర్వాత కొన్ని ఫొటోస్ అయితే దిగామన్నమాట మేము, మా అమ్మ, మా పిల్లలు, నేను అయితే. మా నందు అయితే అక్కడే కొంతసేపు బయటకు వచ్చాక ఆ ప్లాస్టిక్ జోన్ దగ్గర ఇలాగ కొన్ని వీడియోస్ అయితే తీసుకున్నాం అనమాట. బయట కూడా కొన్ని ఇలా పెట్టారు ఫొటోస్ దిగడానికి, బాగుంది. మీకు యానిమల్స్ చూడటం భయమా ఇష్టమా కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. Please subscribe my channel. Bye bye.